తెలంగాణలో సమీపంలో ఎన్నికలు లేవు. మరో నాలుగేళ్ల తర్వాత ఎన్నికలు వస్తాయి. కేంద్రం జమిలీ ఎన్నికల ఆలోచన చేస్తే మరి ఐదారు నెలలు ఆలస్యమవుతుంది. ఎందుకంటే తెలంగాణ ఎన్నికలను లోక్సభతోనే కలుపుతుంది కానీ ముందే నిర్వహించరు. అయినా రాజకీయాలు మాత్రం వేడి తగ్గడం లేదు. పోటాపోటీగా అధికార విపక్ష రాజకీయాలు చేస్తున్నాయి. తాజాగా సెంటిమెంట్ రాజకీయాలు కూడా ప్రారంభించాయి. దీక్షా దివస్ను ఘనంగా నిర్వహించాలని బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించగా, తెలంగాణ ఏర్పాటు ప్రకటనను చిదంబరం చేసిన డిసెంబర్ తొమ్మిదిని అంతకంటే ఎక్కువగా ఘనంగా నిర్వహించాలన్న పట్టుదలతో Congress ఉంది. తెలంగాణలో ఉత్సవాల రాజకీయం జోరుగా నడుస్తోంది. Congress బీఆర్ఎస్ పార్టీలు విజయోత్సవాలకు ప్లాన్ చేసుకున్నాయి. కాకపోతే ఎవరికి వారి విజయోత్సవాలే చేస్తున్నారు. KCR తెలంగాణ కోసం ఆమరణ దీక్ష ప్రారంభించిన రోజును దీక్షా దివాస్గా చేసుకోవాలని బీఆర్ఎస్ పిలుపునిచ్చింది. అధికారంలో ఉన్నప్పుడు కూడా దీక్షా దివాస్ నిర్వహించేవారు. కానీ అప్పట్లో క్యాడర్ సాదాసీదాగా చేసుకునేది. అధికార పార్టీగా ఉండటంతో అంత ఊపు ఉండేది కాదు. కానీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, ప్రభుత్వంపై పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఘనంగా చేయాలని జిల్లాల వారీగా ఇన్ఛార్జీలని నియమించారు. రాజకీయంగా యాక్టివ్గా ఉండటానికి ఇది చాలా అవసరమని KCR భావిస్తున్నారు. పార్టీ క్యాడర్ మొత్తం మళ్ళీ ఉద్యమం ద్వారా స్ఫూర్తిని మనసులో రగిలించుకొని పోరాడాల్సిన సమయం ఆసన్నమైందని కేటీఆర్ అంటున్నారు. ఇక Congress పార్టీ డిసెంబర్ తొమ్మిదిని సెలబ్రేట్ చేయడానికి రెడీ అవుతోంది. ఆ రోజున ప్రత్యేకంగా తెలంగాణకు అనుకూలంగా అప్పటి కేంద్ర మంత్రి చిదంబరం ప్రకటన చేశారు. ఆ రోజు సందర్భంగా Congress తెలంగాణ ఇచ్చిందని సంబరాలు చేయబోతున్నారు. సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా ఆవిష్కరించబోతున్నారు. తెలంగాణ తల్లి విగ్రహం ఎట్టి పరిస్థితుల్లోనూ గతంలో బీఆర్ఎస్ ఫైనల్ చేసిన విగ్రహం కాదు. అంతేకాదు, పాలనలోకి వచ్చి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా మూడో తేదీన బహిరంగ సభ నిర్వహించాలనే ఆలోచనలో ఉన్నారు. రాహుల్ లేదా ప్రియాంక గాంధీలు ఈ సభకు తీసుకురావాలని, రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణకు వచ్చేలా రేవంత్ ప్రయత్నాలు చేస్తున్నారు. తెలంగాణ అంటే ఓ ఎమోషనల్, పొలిటికల్గా ఎంతో బలమైనటువంటి ఆయుధం. ఇప్పుడు మళ్ళీ రెండు పార్టీలు ఈ ఆయుధాన్ని తమ వద్దకు తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తున్నాయని సులువుగా అర్థం చేసుకోవచ్చు. సో టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చడం ద్వారా చాలా నష్టపోయామని అనుకుంటున్న బీఆర్ఎస్ పార్టీ మరోసారి పాత చరిష్మాను పొందాలంటే ఉద్యమ గుర్తులన్నీ మళ్ళీ ప్రజల ముందు ఉంచాలని అనుకుంటోంది. అందులో భాగంగానే దీక్షా దివస్ నిర్వహిస్తోంది. Congress కూడా సోనియా గాంధీ అంగీకరించకపోతే అసలు తెలంగాణనే వచ్చేది కాదని తెలంగాణ తల్లి సోనియా అని ఎప్పటి నుంచో అంటున్నారు. వీరి పోటాపోటీ రాజకీయం మరోసారి తెలంగాణ రాజకీయాల్ని హీటెక్కించబోతోంది.